Ongole నగరంలోని janasena పార్టీ నుండి భారీ స్థాయిలో వైసీపీలో చేరారు. వీఐపీ రోడ్డులోని balineni నివాసంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో మాజీ మంత్రి ongole mla balineni Srinivasa Reddy janasena నుండి వైసీపీలో చేరేందుకు వచ్చిన వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఒంగోలు నగరంలోని ముప్పై ఏడవ డివిజన్కు చెందిన janasena నాయకులు బండారు సురేష్, ఇతర నాయకులు ఊతకోలు దుర్గా, నరసింహం శెట్టి, విజయ్ ఆధ్వర్యంలో దాదాపు నూట ఎనభై కుటుంబాలకు పైగా వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా balineni మాట్లాడుతూ పార్టీ సిద్ధాంతాలు, సీఎం వైఎస్ జగన్ ఆశయాలు నచ్చి పార్టీలోకి వచ్చిన వారికి సముచిత స్థానం ఇస్తామన్నారు. అందరినీ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని చెప్పారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పార్టీ నాయకులు గంటా రామానాయుడు, బాలిశెట్టి నాగేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ
janasena పార్టీ నుంచి వైసీపీ పార్టీకి దాదాపు నూట యాభై మంది ఈరోజు వైసీపీ పార్టీకి చేరుతున్నందుకు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ పేద బడుగు వర్గాల కోసం అన్ని రకాలుగా అన్ని వర్గాల కోసం పాటుపడే పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మరి వైఎస్ఆర్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా నూట యాభై సీట్లు వస్తాయని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఒంగోలు సంబంధించి మరి janasena పార్టీ నుంచి వచ్చినటువంటి మిత్రులకి ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా అన్ని రకాలుగా అండగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మిత్రులు అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ ఒంగోలులో మేము చేసే కార్యక్రమాలు చూసి పార్టీలో చేరినందుకు వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. పాత కొత్త అనేది లేకుండా అందరూ కూడా కలిసి పనిచేసి రేపు నా గెలుపునకు కృషి చేస్తే తప్పకుండా వీళ్ళ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ పార్టీలో చేరినందుకు అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జన అంటే వా వాళ్ళు చూపించిన అభిమానానికి ఎప్పుడు కూడా కృతజ్ఞత అయి ఉంటా.
గతంలో కూడా janasena నాయకుడు కూడా వైఎస్ఆర్ పార్టీలో మంచివాడు balineni కూడా రెండు మూడు సార్లు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మంచితనానికి మన జ janasena కూడా మంచి ఎక్కడుంటే అక్కడ ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు మా మా దగ్గరకు మా పార్టీలో చేరారని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. మరి అందరూ కూడా జ janasena కార్యకర్తలు చేరుతున్నందుకు అందరూ కూడా ఆహ్వానిస్తా ఉన్నా. అందరూ కూడా నేను బాగా చూసుకుంటాను, ఒక వ్యక్తిగా ఒక సోదరుడిగా అందరూ కూడా భావించి నా పార్టీలోకి రావాలి అని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను.
గతంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఆ ఎలక్షన్లో మేము అన్నగారు balineni శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మేము ఆ రోజు పనిచేస్తున్నాము. కొన్ని పరిస్థితులు చూస్తే ఆ రోజు ఆ రోజు నుంచి ఆ రోజు మిగతా ఏదైతే janasena పార్టీ ఉందో ఆ పార్టీలో పనిచేయడం ఇట్లాంటి కొన్ని ఇట్లాంటి కొన్ని జరిగి రెండు వేల పంతొమ్మిది దాకా కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా ఈ రోజు దాకా కూడా మేము janasena పార్టీలో ప్రయాణం చేశాం. ఒక మంచి వ్యక్తి గెలుపు కోసం పనిచేద్దామనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు నా మిత్రులందరితో కలిసి balineni శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాష్ట్రంలో అరుదుగా ఉండే కొంతమంది వ్యక్తి కొంతమంది వ్యక్తుల్లో balineni శ్రీనివాసరెడ్డి గారు ఒకరు. మరి అలాంటి గొప్ప వ్యక్తి గెలుపు కోసం కృషి చేయడంలో అత్యధిక ఆనందాన్ని పొందుతామని చెప్పని మా భావన. ఇవాళ ఒంగోలు నియోజకవర్గ పరిస్థితులు చూస్తే ఆరు సార్లు ఎలక్షన్ జరిగితే ఐదు సార్లు balineni శ్రీనివాసరెడ్డి గారు గెలిచారు. మరి ఈ ఏదైతే ఈ tdp నాయకులు మాట్లాడుతున్నారో మరి వీళ్ళ వీళ్ళకి ఏమా ఏమాత్రం జ్ఞానం ఉందనేది నిన్న మొన్న జరిగినటువంటి విషయాల్లో ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు అర్థం కావాలి. balineni శ్రీనివాసరెడ్డి గారికి ఒంగోలు నియోజకవర్గ ప్రజలకి ఒక రకమైన అవినాభావ సంబంధం ఉంది. వాళ్ళందరూ కూడా balineni శ్రీనివాసరెడ్డి గారిని సొంత బిడ్డలో సొంత సొంత బిడ్డలా ఆదరించేటువంటి పరిస్థితి మరి ఒంగోలు నియోజకవర్గంలో ఉంది. ఒకసారి గుర్తు చేసుకోండి తెలుగుదేశం నాయకులంతా, మీరు ఆరు సార్లు జరిగితే balineni శ్రీనివాసరెడ్డి గారితో పోటీ పడితే ఒక్కసారి మీరు గెలిచింది కూడా అది అత్య అత్యల్ప మెజార్టీతో గెలవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని అసత్య ప్రచారాలు మానుకొని రాజకీయాన్ని రాజకీయంలా చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.
నరకంలో నుంచి సుఖంకి వచ్చాం అంతే. ఇది.
ఈరోజు ఇక్కడ వైసీపీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం గతంలో ఒంగోలులో జరిగిన అరాచకాలు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కాపులకు జనార్దన్ ఏం చేశాడు, ప్రతి దాంట్లో అసూయ ఏష అంటే విభేదాలను చూపించాడు చాలా వరకు. అక్కడికి వెళ్ళాలన్నా కానీ తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి లేకపోతే ఎవరూ అక్కడికి డైరెక్ట్గా వెళ్ళలేరు.
ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ కాపులకి న్యాయం జరగాలంటే ఒంగోలులో balineni శ్రీనివాసరెడ్డి గారు తప్పనిసరిగా గెలవాలి. జరిగితే అలా జరిగిన నాడే ఒంగోలులో కాపులకి న్యాయం జరిగేది. కొంతమంది వారి యొక్క స్వలాభాల కోసం వారి యొక్క ఈ టైంలో ఎలా ఉండిద్దంటే ఎలక్షన్ మూమెంటు వచ్చారు పోయారు అన్నట్టుగా వాళ్ళ యొక్క స్వలాభాల కోసం రేపు ఈరోజు కొంతమంది పార్టీలు మారుతున్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు అటు వెళ్ళడం కానీ, ఇప్పుడు tdp లో చాలామంది మాట్లాడుతున్నారు, వాసు గారు ఏం చేశారు, వాసు గారు ఏం చేశారు. ఏమి చేయకుండానే ఐదు సార్లు గెలిచారా? చేస్తేనే గెలిచారు. మీరు గెలిచింది ఒక్కసారి, ఆ ఒక్కసారి కూడా ఫండ్స్ ఉన్నాయి, కొత్త రాష్ట్రం ఏర్పడింది, ఫండ్స్ వచ్చినాయి, కొన్ని కార్పొరేషన్ నిధులు అంతవరకే. అవి కూడా మీరు సహజంగా కొన్ని కొన్ని చోట్ల నిధులను కూడా దుర్వినియోగం చేశారు. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ balineni వాసు గారే నలభై వేల మెజారిటీతో గెలవబోతున్నారు.